ఎప్పుడన్నా లైఫ్ లో ఈ ఇండస్ట్రీకి ఎందుకు వచ్చాను, మా నాన్నగారు చెప్పినట్టు ఏ బీటెక్ అలా చేసుకుంటే టీచర్ గా బాగుండు కదా అని అనుకొని ఎమోషనల్ అయిన రోజు ఉందా?
అట్లా ఏం ఎమోషనల్ కాలేదు, కానీ I mean మా నాన్న చాలా సపోర్ట్ చేసిండు నాకు. ఆయన ధైర్యంతో నేను సినిమా డైరెక్షన్ కూడా చేసిన, కానీ జస్ట్ ఆ రిలీజ్ కి ముందు చనిపోయాడు మా నాన్న. అట్లీస్ట్ ఆ రిలీజ్ చూసుంటే బాగుండు అని నాకు ఉండే.
మీ ఫస్ట్ సినిమా సార్ అది?
రిలీజ్ ఫస్ట్ సినిమా డైరెక్టర్ గా నేను రామన్న యూత్ డైరెక్షన్ చేసిన.
ఓకే, మీరు డైరెక్షన్ చేశారు.
అది ప్రీమియర్ కూడా చేసిన మా నాన్నకి సినిమా చూపించిన, ప్రీమియర్ చూసిండు, బాగుందరా బాగా చేసినవరా అన్నాడు, చిన్న ఇన్పుట్స్ ఇచ్చిండు. ఇంకా రిలీజ్ ఒక 1 మంత్ అనగా చనిపోయాడు. అప్పుడు ఆ వెరీ నెక్స్ట్ మినిట్ అనుకున్నాను నేను, ఇంకా అవసరం లేదు ఇండస్ట్రీ మనకు, ఎందుకంటే నన్ను ఆయన నమ్మినప్పుడు ఆయన కరెక్ట్ అని ప్రూవ్ చేయాలన్న ఒక జీల్ ఉండే నాకు. ఆయన లేనప్పుడు ఎవరి గురించి రాబోయే అన్న ఒక ఇంటెన్షన్ లో అప్పుడు వదిలేసిన. మొత్తం ఒక 6-7 మంత్స్ అసలు సినిమా దేన్ని పట్టించుకోలే, మొత్తం వదిలేసిన. అది ఒక్కటే మూమెంట్ నా లైఫ్ లో నేను బాగా అంటే చాలా లోకి వెళ్ళిందంటే అదే మూమెంట్.
మర్చిపోలేదు.
మిగతా అందుకే నాకు ఇంకా మిగతా పెద్ద దెబ్బలు నాకు పెద్ద ఏం అనిపించవు, ఏంటంటే అది నాకు ఎక్స్ట్రీమ్ అది. సో ఆ తర్వాత కూడా నేను బ్యాక్ అయింది కూడా ఏంటంటే ఆయన కరెక్ట్, ఆయన నన్ను నమ్మిండు కాబట్టి ఆయన కరెక్ట్ అని ప్రూవ్ చేయాలన్న ఒక కసి మీద నేను మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయినా కానీ, లేకపోతే వదిలేసి వెళ్ళిపోయాను.
ఓకే.
అది ఇంకా ఫైనల్ స్టెప్. ఎందుకంటే మా నాన్న government school teacher, teaching field అనే అంటే తను రిటైర్ అవ్వకముందే ఎక్స్పైర్ అయ్యాడు. తన జాబ్ నాకు వచ్చింది, వెళ్ళిపోయి ఇంకా అది చేసుకుందామని ఇంటెన్షన్ లో ఉండే. అప్లై కూడా చేసిన, ఒక నెల స్కూల్ కూడా వెళ్ళొచ్చిన జస్ట్ ఊరికి.
ఓకే.
అంటే నాకు టీచింగ్ చాలా ఇష్టం అని చెప్పినా కదా, సో వెళ్ళి ఇంకా ఆ తర్వాత ఎందుకో మళ్ళీ లేదు లేదు ఇటు వెళ్తే ఇప్పుడు చెయ్యలేక వెళ్ళిపోయింది అనుకుంటారు.
అవును,
అప్పుడు అది రిమార్క్ నాకు కాదు మా డాడీకి, ఆయన నమ్మినందుకు.
అది కూడా
ఇవన్నీ కాదు పోదాంపా ఏం పోయింది ఇంకా
ఏదైనా సరే ఇంక ఇండస్ట్రీ అన్నట్టు.
అంతే ఇండస్ట్రీ కొట్టాలని ఇంకా ఇంకా స్ట్రాంగ్ గా బౌన్స్ బ్యాక్ అయినా.
ఆ జాబ్ ఏమైంది సార్?
ఆ జాబ్ నేను ప్రస్తుతానికి లీవ్ లో ఉన్నా, లీవ్ పెట్టేసిన, మోస్ట్లీ రిజైన్ చేసేస్తాను నేను దాన్ని.
ఓకే. ఓకే.
ఎందుకంటే లీవ్ పెట్టడం కూడా కరెక్ట్ కాదు, ఎవరో ఒకరు వచ్చేంటే వచ్చేసి చేసుకుంటారు కదా.
అవును.
కానీ మా అమ్మ కోరిక మేరకు, మా నాన్న సాటిస్ఫాక్షన్, ఏదో ఒకరు దీనికి జాబ్ ఉంటే బాగుండని ఒక థాట్ ఉండేరా అని ఈ అన్నారు. నాతో అన్నాడు లేదు, నాతో అనలే, కానీ వాళ్ళతో మాట్లాడుకుంటే ఏడున్న ఆయన హ్యాపీ ఫీల్ అవుతాడు కదా అని జస్ట్ వాళ్ళ గురించి సైన్ చేసి ఒక నెల పోయి టీచింగ్ చెప్పి వచ్చేసిన.